Hi friends, welcome back to our channel. ఈ వీడియోలో ఇంకొన్ని ప్లాంట్స్ గురించి తెలుసుకుందాం. ఇది ఫ్లోరైడా సెలెక్ట్. ఇది టెన్ ఫీట్ వరకు గ్రో అవుతుంది. చాలా బుషీగా పెరుగుతుంది. ఇది స్టెమ్ కటింగ్ ద్వారా కూడా గ్రో చేసుకోవచ్చు. స్టెమ్ కట్ చేసుకొని కొన్ని రోజులు వాటర్లో ఉంచినట్లయితే రూట్స్ ఫామ్ అవుతాయి. అలా చేయొచ్చు. సాయిల్లో అయితే ఇంకా ఎక్కువ టైం పడుతుంది. ఇది మా ఇంటి పక్కనుండే ఒక అమ్మాయి ఉమెన్స్ డే రోజు ఇచ్చింది. స్వాతి తన పేరు. తను ఇచ్చినప్పుడు ఒక చిన్న కవర్లో టూ లీవ్స్ త్రీ లీవ్స్ ఉన్నాయి. అది ఇప్పుడు ఇంత హైట్ గ్రో అయింది. ఈ మొక్క ఒకటి ఖచ్చితంగా ఇండోర్లో గ్రో చేసుకోవచ్చు. ఎందుకంటే దీనికి ఎలాంటి పెస్టిసైడ్స్ ఉండవు, జీరో మెయింటెనెన్స్. టూ డేస్కి ఒకసారి వాటర్ ఇస్తే సరిపోతుంది. చాలా బాగా బుషీగా పెరుగుతుంది. అన్ని మొక్కల్లో ఇలాంటి పెద్ద మొక్కలు కూడా ఉంటే గార్డెన్ చూడటానికి చాలా కలర్ఫుల్గా ఉంటుంది. దీనికి ఎలాంటి పువ్వులు అలాంటివి ఏం అవసరం లేదు కదా అందం కోసం. ఈ లీవ్సే డిఫరెంట్ కలర్స్లో ఉంటాయి, చాలా అందంగా ఉంటుంది. ఖచ్చితంగా ఇలాంటి ప్లాంట్ కూడా ప్రిఫరెన్స్ ఇవ్వచ్చు. ఈ మొక్క పేరు డైఫెన్ బాచియా. దీన్ని గుడ్ లక్ ప్లాంట్ అని కూడా అంటారు. డైఫెన్ బాచియా ఇంట్లో ఏ గదిని అయినా ప్రకాశవంతం చేస్తుంది. ఇది ఇంటి చీకటి మూలాలకు కూడా పచ్చని ఉష్ణమండల ఆకర్షణను జోడిస్తుంది. చాలా బాగుంటుంది ఈ మొక్క కూడా. దీని మొదలు కూడా చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉందో. లీవ్స్ కూడా చాలా గట్టిగా ఉంటాయి. ఒక రబ్బర్ ప్లాంట్ని తలపించేలాగా ఉంది కదా ఈ ప్లాంట్. చాలా బాగుంటుంది. మధ్యలో షేడెడ్ రావటం వల్ల చూడటానికి కూడా చాలా అందంగా ఉంటుంది. మరో ప్లాంట్ గురించి చూద్దాం. ఇది గోల్డెన్ డ్రకేనా, అలాగే గోల్డెన్ డస్ట్ అని కూడా అంటారు. ఈ బ్యూటిఫుల్ గోల్డెన్ డస్ట్ ప్లాంట్ ఎంత అందంగా ఉంటుందో, గోల్డ్ కలర్ని తలపించేలాగా ఉంటుంది. గోల్డ్, గ్రీన్, ఎల్లో కలర్స్లో అనిపిస్తుంది. చాలా బాగుంటుంది. ఇవి మొక్క పెరిగే కొద్దీ ఆకులు షేడ్స్ మారుతూ ఉంటాయి. చాలా చక్కగా ఉంటుంది. దూరం నుంచి చూస్తే ఎల్లో ఫ్లవర్స్ ఏమో అనిపిస్తాయి, అంత బాగుంటుంది. ఈ మొక్కకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. ఒక్క వైట్ మిల్లీ బగ్స్ లాంటివి పడతాయి కదా, అలా బూజు పురుగులాగా ఉంటే అదొక్కటే ఉంటుంది. అప్పుడప్పుడు వాటర్ స్ప్రే చేస్తే ఇంకేమీ ఉండదు. ఇది మనీ ప్లాంట్ అందరికీ తెలిసిందే కదా, ఎలాంటి సాయిల్లో పెట్టినా ఈజీగా గ్రో అవుతుంది. ఈ ప్లాంట్కి కావాల్సింది మెయిన్గా ఓన్లీ మనం రైస్ని కడుగుతాం కదా, ఆ వాటర్ వేస్తే సరిపోతుంది. అలాగే మనం ఇండోర్లో పెంచే ఏ మొక్కలకైనా సరే ఒకసారి డే బై డే లీవ్స్ మీద వాటర్ స్ప్రే చేసామంటే చాలా హెల్తీగా రీఫ్రెషింగ్ అయిపోతాయి. అదొక్కటే చాలండి, మెయిన్ టిప్ అనుకోండి అది. ఇండోర్ ప్లాంట్స్కి పైన స్ప్రే చేయాలి. ఇలా బాల్కనీలో ఇలా ఒక స్టాండ్ ఇచ్చి ఇలా గ్రో చేసుకోవచ్చు. సమ్మర్ ఎఫెక్ట్ వల్ల లీవ్స్ అలా అయిపోయాయి.
వర్షాలు పడేటప్పుడు అయితే ఇంకా చాలా బుషీగా పెరిగి చాలా బాగుంటుంది. ఏమన్నా మనం పప్పులు వాష్ చేసినవి, బియ్యం కడిగినవి అలాంటి నీళ్ళు వేస్తే సరిపోతుంది. ఒక స్టాండ్ ఇచ్చామంటే అక్కడక్కడే అంత అల్లుకుపోయి చాలా బాగుంటుంది. ఇది philodendron plant. ఈ మొక్క కూడా ఇంతకుముందు చూశారు కదా వీడియోలో. దీని లీవ్స్ అయితే ఒక అరటి చెట్టు లీవ్స్ లాగా అంత పెద్దవిగా ఉన్నాయి. హార్ట్ షేప్లో కూడా ఉంటాయి, చాలా బాగుంటాయి. మొత్తం గ్రీన్ కలరే. ఇవి ఎప్పుడుకో కానీ ఆకులు పండిపోవు. ఎన్నో మంత్స్కి ఒక టూ త్రీ లీవ్స్ పోతే ఎప్పుడు గ్రీన్గా ఉంటాయి. అలాగే చూడండి ఇంకా కొత్త లీవ్స్ ఎన్ని వచ్చాయో. దీన్ని స్టెమ్ విరిపి పక్కన పెట్టుకున్నట్లయితే ఇంకా ఇంకో ప్లాంట్స్ కూడా వస్తాయి. ఎంత బుషీగా పెరుగుతుందో. ఒక కార్నర్లో దీనికి స్పేస్ సరిపోతుంది, కార్నర్ అంతా కవర్ చేస్తుంది, అంత బాగుంటుంది. ఇప్పుడు చూపించేవన్నీ కొంచెం పెద్ద మొక్కలే కదా, ఇలాంటివన్నీ అక్కడ ఒకటి అక్కడ ఒకటి పెంచుకొని మధ్యలో ఎగ్లోనిమా ఇలాంటివి పెంచుకుంటే చాలా బాగుంటాయి, స్నేక్ ప్లాంట్స్ ఇలాంటివి. నెక్స్ట్ ఇది స్మాల్ వెరైటీ స్నేక్ ప్లాంట్. ఇంతకుముందు స్నేక్ ప్లాంట్స్ వీడియోలో కూడా చూశారు కదా. ఇది ఒక లీఫ్తోనే ఇలాగ టూ త్రీ ప్లాంట్స్ వస్తాయి. స్నేక్ ప్లాంట్స్ ఎయిర్ని ప్యూరిఫై చేయటంలో ముఖ్య పాత్ర పోషిస్తాయి. ఒకసారి ఆ వీడియో కూడా చూడండి. ఇంతేనండి వీడియో. ఎలా అనిపించింది మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మొక్కలు తీసుకోవటానికి ప్రయత్నించండి. మరొక వీడియోలో డెకరేటివ్ ప్లాంట్స్ని ఎలా గ్రో చేసుకోవాలి, హ్యాంగ్ చేసుకోవటం, అలాగే పాట్స్లో గ్రో చేసుకోవటం, ఇవన్నీ నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఇవన్నీ డెకరేటివ్ ప్లాంట్స్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.